Okay, hi friends, welcome to Surendra Allagadda. అందరికీ గుడ్ మార్నింగ్. సో ఈరోజు వచ్చేసి వీడియో ఏంటంటే ఇక్కడ మనం కల్లింగర పళ్ళతో పాటు మళ్ళీ ఒకటి కొత్త వ్యాపారం అయితే మనం స్టార్ట్ చేసాము. అదేంటంటే మీకు చూపిస్తాను, రెండు వ్యాపారాలు.
రెండు వ్యాపారాలు.
సో ఏంటంటే ఒక మనిషి అయితే ఇక్కడ అదే పనికి అయితే ఉండాలి కదా ఫ్రెండ్స్. ఏంటంటే ఎవరైనా కానీ నేను కానీ మా ఆయన కానీ ఎవరో ఒకరిమైతే ఇక్కడ ఉండాలి. సో పనిలో పనిగా కొన్ని వాటితో పాటు ఇంకా కొన్ని పెట్టుకుంటే అవి జరుగుతుంటాయి ఇవి జరుగుతుంటాయి అని ఆలోచించామన్నమాట. అందుకోసమే మనం ఫస్ట్ అయితే ఇవి చూపిద్దాం. కర్బూజా నిన్న ఒక పది కేజీలు ఏమో తెచ్చిన్నాడు. సో అవి మధ్యాహ్నానికి అయిపోయినాయి మళ్ళీ.
సో పది కేజీలు ఏంటంటే ఏడు కేజీలు అమ్మేసింది, మూడు కేజీల దో ఐమి మెయిన్ ముద్దాయి, రెండో ముద్దాయి వాడు, మూడో ముద్దాయి నందుగాడు, నాలుగో ముద్దాయి నేను. సో మేము నలుగురం కలిసి అయితే మూడు కేజీలు కాయలు తినేసినాం, మిగిలిన ఏడు కేజీలు అయితే అమ్ముకుంది.
సో వందకు మూడు లాగా అమ్మామన్నమాట. వందకు మూడు కేజీలు లాగా అమ్మేసినాము. ఇవి తెలిసి ఇప్పుడు ఏం పెద్దగా మార్నింగ్ టైంలో ఏం పెద్దగా తిరగారు, ఎండ పొద్దునైతే మూడు నుంచి స్టార్ట్ అవుతుంది. సో పనిలో పనిగా ఇది కూడా మంచి బిజినెస్సే కదా అని చేసామన్నమాట. మళ్ళీ ఇంకొచ్చేసి మనకి రేర్గా తక్కువ ధర తక్కువగా దొరికేది అనమాట. ఇది వచ్చేసి
సో మన వాళ్ళ సబ్స్క్రైబర్లు కూడా ఎవరికన్నా కావాలంటే మాత్రం ఖచ్చితంగా మన వాట్సాప్ నెంబర్ ఉంది కదా, నీదే మా నీదే వాట్సాప్ నెంబర్లో అడగండి, కొరియర్ పంపిస్తా.
తేనె అనమాట, హనీ. సో ఏంటంటే హనీ నిన్న మా అక్క వాళ్ళు వచ్చారు, వచ్చి తీసుకెళ్ళారనమాట. యాక్చువల్లీ ఏంటంటే ఇక్కడ ఎందుకు పెట్టావు సుబ్బయ్య అని అడగొచ్చు కదా. ఇది వచ్చేసి మా ఫ్రెండ్ కొన్నాడు అబ్బా, పది కేజీలు కొన్నాడు. ఏంటంటే ఆ అబ్బాయి అహోబిలము రావడానికి కొంచెం టైం పడుతుంది. నేనేంటంటే ఇక్కడ పెట్టేసిన అనమాట, ఎవరన్నా ట్రావెలర్స్ చూసి. సో ఏంటంటే ఫ్రెండ్స్, తేనె చాలా తక్కువ ఉందని చెప్పినారు మా అక్క వాళ్ళు, దొరకడం లేదన్నారు. ఇవి వచ్చేసి దగ్గర దగ్గరగా రెండు వారాల పైనే తిరిగితే వాళ్ళకి పది కేజీలు దొరికిందంట. ఏంటంటే అంటే ఒకప్పుడు అట్లా పోయి ఇట్లా వచ్చి చా పోయిన సంవత్సరం బాగా ఎక్కువ అమ్మారనమాట. ఈ సంవత్సరం చాలా తక్కువ ఉంది తేనె అని చెప్పినారు. అందుకోసం వాళ్ళే ఎక్కువ రేటు
సో మన వాళ్ళకి ఎవరికైనా కావాలంటే మాత్రం వాట్సాప్లో ఫోన్ చేయండి. సో కేజీ వెయ్యి రూపాయలంట, ఇంకా కొరియర్ ఛార్జెస్ అన్నీ మీకే సంబంధం. అలాగైతే పంపించమంటే పంపిస్తా, లేదంటే లేదు. సో ఇక్కడ ఈ బాటిల్ అయితే ఏం కాదు.
మనకి.
సో ఇలాంటి డబ్బాలు కావాలంటే మాత్రం ఒక ఈ డబ్బా ఖర్చు కూడా మీకే సంబంధం, నాకైతే ఏం సంబంధం లేదు. అల్లటైతేనే పంపిస్తా. ఇంకోటి నా పెట్రోల్ ఖర్చు కూడా ఇచ్చా అంటే వస్తా, లేకపోతే నేను చేయను. ఎందుకంటే నాకు కష్టం కదా ఫ్రెండ్స్, ముగ్గురు ఉన్నారు, పెట్రోల్కి వంద రూపాయలు పెట్రోల్ మేము మోసుకోలేం కదా.
సో ఏంటంటే ఇది వచ్చేసి మా ఫ్రెండ్ వాళ్ళ పిల్లలకి తీసుకున్నాడు, అంటే గడ్డలు గడ్డలు వేపించుకున్నాడు అనమాట. ఇంకా మిగతాది మొత్తం పిండించుకున్నాడు, పది కేజీలు తీసుకున్నాడు. సో ఏంటంటే నేను రాలేదని పైన పెట్టేసుకున్నాను అనమాట, అమ్ముకుందామని
అంటే ఏమన్నా మన బిజినెస్ బాగా జరిగితే ఎడు కూడా పెట్టుకుందామని
పెట్టుకోవచ్చు అని ట్రై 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 చేస్తున్నాం అనమాట. అలా అమ్ముడు అమ్ముడు పోయింది అనుకో, నెక్స్ట్ టైం మా అక్క మా అక్క వాళ్ళకి చెప్తే వాళ్ళు తీసుకొచ్చినప్పుడు ఇక్కడ కనీసం మేము సొంత అయిన వాళ్ళమని కూడా రేటు తగ్గలేదు ఫ్రెండ్స్.
పెట్టేయచ్చు.
మాకు చిక్కుకోకుంది తేనె, మేము బతికేదే తేనె అమ్ముకొని అన్నది మా అక్క. అంటే ఎప్పుడు అన్నదిలేండి, ఎప్పుడు వచ్చినా కూడా తక్కువ రేటుకి ఇచ్చిపోయేది. ఈసారి మాత్రం చాలా కఠినంగా ఉంది.
నువ్వు అట్ట తీగలు విగిచ్చే బగ్గి నేనేం చేసి సంపాదించుకోవాలంటావు? ఇది స్టార్టింగ్ తీగే. ఏంది నీది అమ్మ?
అందుకని కొత్త బైక్ తీస్తే నువ్వెవరు తీసుకుంటే
కొత్త బగ్గి మీ అమ్మ కొని మనం, నేను కొనుక్కోలేను కానీ కొనిచ్చదే.
నేను కొనిస్తా అంటున్నాను కదా.
నువ్వా ఏడా కొనిచ్చావు? ఏం ఏం చేసి దాచిపెట్టిన వాళ్ళు అక్కుంది నీ కాడ?
అంతలో తీసుకో.
కంతులు ఉండే కంతులు కట్టనీకి ఇంటికి చేసిన కట్టనీకే నాకు ఇక్కడ జ్వరం వచ్చింది.
అట్లనే మనకు బైక్ అవసరం కదా.
ఉండే బైక్ సార్లే, కావాలంటే తీగ అత అతికేసుకుంటారు ఇప్పుడు. ఒరే మీరు యాభై రిపేర్ చేయకుండా పక్కన కొడతాంగా అంతా పారి. ఎట్టో కొట్ట బత్తనాలే. కొత్త బైకులు కొత్త సినిమాలు, సినిమాలు అంటే చూడొచ్చులే, ఐదు వందల ఆరు వందలు పోయేది.
నిజంగా సినిమా రిలీజ్ చేసిన వెంటనే పెద్ది
పెద్ద వచ్చే సంవత్సరం
ఇప్పుడు కల్కి టూ విడుదలైద్దంటే కల్కి టూ
వచ్చే ఎండాకాలానికి అంటది. కలికిటి ఇంకో మూడేళ్ళ తర్వాత.
ఇప్పుడు యావి కొత్త రిలీజ్ సినిమాలు
ఇద్దరు రోడీలు ఫ్రెండ్స్. అరే చూడు,
ఇంకా లేవు దాంట్లో.
చాక్లెట్ కవర్లు పెట్టి ఏమికి నువ్వు నువ్వు వేసినావు కదా నీ బాట, పాపం బిడ్డ వేయలే. తిను మా సుమా, తిను తిను.
ఇంటికి వచ్చిన బర్రెలకు నీళ్ళు తాపలే నేను.
వీళ్ళందరి మధ్యలో నలిగిపోతున్నా ఫ్రెండ్స్. ఒక్కరు పోతే ఒకరు, ఒక్కరు పోతే ఒకరు నా రకం చూపించినారు. ముఖ్యంగా ఏమి సచ్చినా సచ్చినావా లేదని చెప్పి పొడిచి పొడిచి చూస్తుంది ఫ్రెండ్స్.
లే రోడ్డు మీద పక్కకు రా.
ఏ ఏం చేస్తున్నావు నువ్వు? టెంకాయలు ఎత్తలాడు కదా పోయి నేను ఈరోజు లేనన్న పంపరి పోయి ఆలమూరు పోదాం, అంటే బాచాపురం పోయిద్దాం.
బాచాపురం పెట్టుకో
బాచాపురం కాడ పోతే టెంకాయ తోట ఉందంట,
ఊరు తిట్టరు. ఆయన చేసి పెట్టుకుండే కానీ గుల్లలు మూడో నాలుగో
ముదురుకాయ ఇది మా
దీంట్లో వేసేసి తెచ్చుకోకూడదు.
దాంట్లో ఆడున్నాయి వాళ్ళు కూడా ఇయ్యరు. మా బయటికి రా.
ఓకే ఫ్రెండ్స్, మొత్తానికైతే కాయలు అయితే అమ్మానికి అయితే వచ్చినాం. సో ఈరోజు బోన్ ఎవరు చేస్తారంటే దామగాడు చేస్తున్నాను అనమాట. దాము బోన్ చేయి సార్.
మా బండి కానీ చెప్పి బేట కొత్త బండి అని
బా నాయనా, నువ్వు కొత్త బండి కొంటాలే నేనా, తే బోన్ చేయది. సో దామగాడు బోన్ చేస్తున్నాడు. ఏ కాయ కావాలా? ఎత్తుకో.
మీరు తీసుకు ఇంటికాడ పెట్టు పప్పు.
వాడిని కాబట్టి వాడు ఇంటికి తీసుకొస్తాడు. సో ఈరోజు సుబ్బు రాలేదు ఫ్రెండ్స్, వాళ్ళ కొడుకుతో క్యారీ ఇచ్చి పంపించింది, ఎందుకో రాలేదంట. సో నేనైతే ఇంటికి వెళ్ళి వీడియో అప్లోడ్ చేసి వచ్చాను. ఈ వీడియో అయితే ఇప్పుడు వెళ్ళి అప్లోడ్ చేస్తాను పది నిమిషాల్లో. ఏం ఉంటున్నావా వస్తున్నావా? ఉంటున్నావా వస్తున్నావా? కుక్కు నేను కొనుక్కొచ్చలే, కుక్కు నేను కొనుక్కొచ్చలే, ఏంటంటే పో. మీ అన్న కాయలను ఎత్తుకొని పోతే నేనే పో, ఆడ ఉండిపో, ఆడ ఉండిపో.
రే
ఏమి ఏమి ఏ అంటాడు.
కొనుక్కొని రా.
సరే ఎక్కుపోయిద్దాం ఓ కాయలకు. రే దామరా, పా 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 దా దా దా. కొంచెం వెనక్కి ఇటు దాకా తెచ్చుకుంటే ఆడేసుకుంటా మళ్ళీ ముందుకు వచ్చు.